ఇది జొన్న పిండి మినపప్పు మినప బురుసు దోశ. ఇది రాగి పిండి మినప బురుసు దోశ. ఇది బియ్యము మినప బురుసు దోశ. ఈ మూడు దోశలు ఇవాళ ట్రై చేద్దామని ఇలా వేసాను. దీనిలోకి అల్లం చట్నీ, కొత్తిమీర చట్నీ అలాంటివి అయితే బాగుంటాయి పప్పు చట్నీ కన్నా కూడా. ఇవి హెల్దీ ఫుడ్ కదా, అందరూ చేస్తున్నారు. ఇక ట్రై చేసి ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దామని వాళ్ళు ఇలా స్టార్ట్ చేశాను. దోశ అమ్మ దోశ.
రఘురాముడి లాంటి కొడుకు ఉన్నా తగిన కోడలమ్మ లేని లోటు తీరాలి. సుగుణరాశి సీతలాగా తాను కోటి ఉగాదులే నా గడపకు తేవాలి.
మనం నేర్చుకునే భాషకు తొలి పలుకు అమ్మ. ప్రాణం అనే పాటకు ఆది స్వరం అమ్మ. అమ్మ గురించి ఇలా ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మన జన్మకు నింగి అమ్మే, నేల అమ్మే. అందుకే అమ్మను కనిపించే దైవం, కని పెంచే దేవత అంటారు.
అమ్మ అమ్మ మాయమ్మ, అమ్మంటేనే నువ్వమ్మా. అమ్మ అమ్మ మాయమ్మ, అమ్మంటేనే నువ్వమ్మ, చల్లంగా చూడవమ్మా. దిక్కే నువ్వై రావమ్మా, మొక్కే దైవం నీవమ్మ.